అందరికీ నమస్కారం. ప్రధాన అంశాలు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ గురించి. మొట్టమొదటిది, ఇది కేంద్ర ప్రభుత్వం యొక్క నిర్ణయం. దీనికి రాష్ట్ర ప్రభుత్వానికి ఎటువంటి సంబంధం లేదు. అయినా సరే ఇది హైకోర్టులో కేసు దాఖలై హైకోర్టు పర్మిషన్ కోసం అందరూ కూడా వేచి చూస్తూ ఉన్నారు. కోర్టులో ఎటువంటి డెసిషన్ వస్తుందో దానికి ప్రభుత్వం కూడా కౌంటర్ వేసింది, దానికోసం ఎదురు చూస్తున్నారు. అయితే దీని మీద సోషల్ మీడియాలో జగన్మోహన్ రెడ్డి గారు మా దగ్గర నుంచి ఆస్తులు దోసుకోవడానికి, ఈ భూమిని దోచుకోవడానికి ఆయన ప్రయత్నం చేసే కారణంగానే ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది తీసుకొచ్చారనేది తెలుగుదేశం పార్టీ ఈరోజు సోషల్ మీడియాలో కానీ ఇతర ద్వారాలో ఒక జీవో కూడా ఇష్యూ అయిపోయింది. ఆ జీవో నెంబర్ కూడా ఏదేశారు, ఆ జీవో కూడా ఇష్యూ అయిపోయిందని ఒక దుష్ప్రచారం చేస్తూ ఉన్నారు. కేవలం జగన్మోహన్ రెడ్డి గారి వ్యక్తిత్వం మీదనే టార్గెట్ చేసి వీళ్ళు ఆ వ్యక్తిత్వాన్ని కించపరిచే విధంగా ఈరోజు తెలుగుదేశం పార్టీ వాళ్ళు మాట్లాడటం సరైన పద్ధతి కాదు. ఇదే జగన్మోహన్ రెడ్డి గారు నిజంగా ఆస్తులు దోచుకోవాలనుకుంటే ఆయనకు అధికారం వచ్చి 5 సంవత్సరాలు అయింది. 5 సంవత్సరాల క్రితం చేయాలనుకుంటే చేసుకునేవాడు. ఇప్పుడు ఎందుకు వచ్చింది? ఎలక్షన్ ముందు ఎందుకు వచ్చింది ఇది? అంటే ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత అసలు జరిగిద్దా ఇది? ఒక జీవో ఇష్యూ అనేది ప్రభుత్వం చేస్తుందండి ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత? ఏమిటి మాట్లాడుతున్నారు? ఈ సోషల్ మీడియాలో ఫేక్ జీవోలు, ఫేక్ స్టేట్మెంట్లు పెట్టడం ఒక ఆనవాయితీ అయిపోయింది. దీనిలో భాగంగానే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి మీద ఒక ఎందుకంటే క్లియర్గా ఏ సర్వేలో కూడా కూటమి గెలవట్లేదు. అన్ని సర్వేల్లో 17 సర్వేల్లో జగన్మోహన్ రెడ్డి గారు గెలుస్తున్నారు. ఈయన ఏ విధంగా ఇంకా మేము గెలవాలి అని ఒక దుష్ప్రచారం చేయాలన్న ఆలోచనతో ఈరోజు చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు నిజంగా భూమిని తీసుకోవాలనుకుంటే ఈరోజు రీసర్వే ఎందుకు పెట్టారండి? రీసర్వే అనే కార్యక్రమం 100 సంవత్సరాల క్రితం బ్రిటిష్ ప్రభుత్వం, ఇప్పుడే కొండపల్లి గారు చెప్పినప్పుడు ఆ లార్డ్ కార్నివాల్ ఆయన ఉన్నప్పుడు తెచ్చిన రీసర్వే ఇప్పటి వరకు కూడా అదే ఉన్నాయి. ఇప్పుడు రీసర్వే ఎందుకు చేపిస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు? మీ టైటిల్ బాగుండాలి, మీ ఆస్తి మీకు దక్కాలి.
అని చెప్పి ప్రజల కోసం, ఈరోజు రైతుల కోసం అసలు గవర్నమెంట్ ల్యాండ్ ఎక్కడైనా ఉంటే దాన్ని ఏ విధంగా వినియోగించుకోవాలి, ఎవరికి ఇవ్వాలి. ఈరోజు ఎంతోమంది దళితులు అసైన్ ల్యాండ్ ఉంటే ఎవడు రెగ్యులైజ్ చేయలేదు ఈ రాష్ట్రంలో, ఎవరు రెగ్యులైజ్ చేయలేదు. డీకే పట్టాలను రెగ్యులైజ్ చేసిన ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. 20 సంవత్సరాలు మీరు ఆ పొలంను కానీ పండించుకుంటే మీకు పూర్తి హక్కులు కల్పించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. వేల ఎకరాలు ఈ రాష్ట్రంలో దళితులకి ఈరోజు హక్కు కల్పించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. మరి దోచుకునేవాడైతే దోచుకునేవాడు కదా, ఇవన్నీ తీసుకునేవాడు కదా. అసలు 5 సంవత్సరాలు పరిపాలన చేసేటప్పుడు లేనిది ఈ ఎలక్షన్ 10 రోజుల ముందు వచ్చిందా మీకు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్? ఇవాళ ఈ రాష్ట్రంలో ఎస్టీలకి రిజర్వ్ ఫారెస్ట్లో భూ హక్కులు కల్పించిన వ్యక్తి ROFR చట్టాన్ని తీసుకొచ్చి అక్టోబర్ 2వ తారీఖు గాంధీ జయంతి రోజున ఈరోజు భూమిని పంపిణీ కార్యక్రమం చేసింది ఎస్టీలకి జగన్మోహన్ రెడ్డి గారు కాదా అని అడుగుతున్నాను. నువ్వు 40 సంవత్సరాల ఇండస్ట్రీ, 14 సంవత్సరాలు ముఖ్యమంత్రి అన్నావు కదా, ఎప్పుడైనా ఇలాంటి చట్టాల గురించి ఆలోచించావా? ఇలాంటి పనులు ఎవరైనా పేదవాళ్ళకి చేసావా? దళితులకి ఎస్టీలకి చేసావా? ఇవన్నీ చేయకుండా ఇవాళ 10 రోజులు ఎలక్షన్ ముందు నీకు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్లు, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు దోచుకున్న దుష్ప్రచారం కోసం ఈరోజు ఒక నింద వేసే కార్యక్రమం చేస్తారా? ఇంత దుర్మార్గ పనులు చేసే కార్యక్రమం. ఈరోజు రీసర్వే చేస్తూ వాళ్ళ పేరు మీద డిజిటలైజేషన్ కూడా చేసి వాళ్ళకి హక్కులు కల్పించి, వాళ్ళు ఎక్కడో అమెరికాలో ఉన్నా లేదా ఇతర రాష్ట్రాల్లో ఉన్నా వాళ్ళకి ఎక్కడ ఆ భూమిలో ఎవరున్నారు ఏంటి అని పర్ఫెక్ట్గా వాళ్ళకి డిజిటలైజేషన్ కూడా చేసి ఈ ప్రభుత్వం చేస్తుంది తప్ప, అది కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సర్వే సంస్థలకు ఇవ్వలేదు. Survey Institute of India వాళ్ళకి వచ్చి హక్కులు ఇచ్చాం రీసర్వే. ఇక్కడి నుంచి డ్రోన్స్ ద్వారా తీసి రీసర్వే అంతా కూడా అక్కడికి పంపిస్తే ఫోటోలు వాళ్ళు మ్యాపింగ్ చేసి ఇక్కడ పంపిస్తున్నారు. ఒక రిప్యూటెడ్ సంస్థ, ప్రభుత్వ సంస్థకి హ్యాండ్ ఓవర్ చేశారు. ఇదేదో ఆషామాషిగా ఓ ప్రైవేట్ సంస్థకో లేకపోతే ఎవరికో ఇచ్చి చేయమని చెప్పలేదు మేము. కాబట్టి ప్రజలు అర్థం చేసుకోవాలి, ఇది కేవలం ఓట్ల కోసం జగన్మోహన్ రెడ్డి గారిని కించపరిచే విధంగా ఆయన క్యారెక్టర్ మీద దెబ్బకొట్టి ఓట్లు సంపాదించుకోవాలనే కుటిల రాజకీయం ప్రయత్నం చేస్తున్నాడు చంద్రబాబు నాయుడు. అతను ఎత్తులు పార్లా, 3 పార్టీలను కలుపుకున్నాడు, అయినా సరే మనం కిందకు పోతున్నాం ఏంటి అనే ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలు తండోపతండాలుగా వస్తూ ఉన్నారు. ఇవాళ బస్సు యాత్ర పెడితే, మీటింగులు పెడితే ఈయనేమో పిలుచుకోవాలి, లాక్కోవాలి.
కాబట్టి దీని మీద ఒక దుష్ప్రచారం జరుగుతుంది. నర్సరావుపేట ప్రజలే కాదు, ఈ రాష్ట్ర ప్రజలు కూడా అర్థం చేసుకోవాలి. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు ఏదైనా ఎలాంటివి చేయాలనుకుంటే 5 సంవత్సరాలు అధికారంలో ఉన్నాడు, అప్పుడు చేసుకునేవాడు, చేసుకోవాల్సినట్టు అప్పుడు చేస్తారు. అసలు ఆ ఉద్దేశం లేదు. అసలు ఆ సర్వే తీసుకొచ్చారు, రీసర్వే తీసుకొచ్చారు, దళితులకు హక్కులు కల్పించాం, ఎస్టీలకు హక్కులు కల్పించాం. ఎందుకు రాజధాని భూమిలో, రాజధాని ప్రాంతంలో ఆ యొక్క నదీ ప్రవాహం ఒడ్డున ఉండే భూములు ఎస్సీలకి ఇస్తే ఆ భూములన్నీ కొన్నది ఎవరండి? తెలుగుదేశం పార్టీ నాయకులు కదా. చాలామంది తెలుగుదేశం పార్టీ నాయకులు కొనుక్కున్నారు, వాళ్ళ దగ్గర కొనుక్కొని ప్రభుత్వానికి అమ్మారు అవన్నీ. ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి గారి మీద నింద వేయడానికి తప్ప చేసేదంతా ఇది. ఎంతమంది తెలుగుదేశం పార్టీ నాయకులు రాజధానిలో కొన్నారు, కార్నర్ బిట్లు అవన్నీ కూడా మనకు తెలుసు, ఆ పేర్లన్నీ కూడా తెలుసు. వాళ్ళందరూ కొనుక్కొని వాళ్ళ రేట్లు పెరుగుతాయి, వాళ్ళ భూములు విలువ పెంచుకోవడానికి రాజధానిలో పెద్ద ల్యాండ్ మాఫియా జరిగింది. ఆ మాఫియా గురించి మాట్లాడరు వీళ్ళు. చంద్రబాబు నాయుడికి అసలు మేనిఫెస్టో అంటే గౌరవం ఉందా? ఎప్పుడైనా ఆయన అమలు చేశాడా? పోయినసారి 2014లో చెప్పాడు, బేషరతుగా రైతులకి రుణమాఫీ చేస్తాను, డ్వాక్రా మహిళలకి బేషరతుగా చేస్తాను, బంగారం మీ ఇంటికి తీసుకొచ్చిస్తానని చెప్పాడు. ఇదే పెద్ద మనిషి 87,000 కోట్లు రైతులకి రుణమాఫీ చేస్తానని చెప్పి ఆయన ఇచ్చింది 11,500 కోట్ల రూపాయలు ఇచ్చి చేతులు దులుపుకొని కుటుంబరావు కమిటీ ఒకటేసి అవన్నీ కూడా కోతలు విధించి చివరికి రైతుల నెత్తి మీద చేయి పెట్టిన వ్యక్తి చంద్రబాబు నాయుడు. నిరుద్యోగ భృతి అన్నాడు. లాస్ట్ 6 నెలలు గుర్తొస్తాయి నిరుద్యోగ భృతులు, అప్పుడు దాకా గుర్తుకు రావు. 4.5 సంవత్సరాల పరిపాలనలో ఎవరికి ఇవ్వలేదు. 6 నెలల ముందు ఏదో ఇచ్చాం కదా మమ అని అనిపించుకోవడానికి ఒక 500 మందికో 1000 మందికో ఇచ్చి చేతులు దులుపుకునే కార్యక్రమం. బాబు వస్తే జాబ్ వచ్చింది, గోడల మీద రాపిచ్చాడు, టీవీల్లో ఏపిచ్చాడు. ఈయన ఇచ్చింది ఎన్ని ఉద్యోగాలు తెలుసా? 30,000 ఉద్యోగాలు ఇచ్చాడు ఈ పెద్ద మనిషి, ప్రభుత్వ ఉద్యోగాలు. మరి ఇవన్నీ చేసి ఇవాళ ఆయన చేపట్టిన సంక్షేమ ఏదైతే మేనిఫెస్టోలో పెట్టిన అంశాలను పూర్తి చేయడానికి 12 లక్షల కోట్లు కావాలని చెప్పి, వార్షిక ఆదాయం సంవత్సరానికి 12 లక్షల కోట్లు కావాలని చెప్పి ఈరోజు విశ్లేషకులు, ఆర్థిక నిపుణులు అందరూ కూడా చెప్తా ఉన్నారు. ఏది ఆంధ్ర రాష్ట్ర బడ్జెట్ 12 లక్షల కోట్లు కావాలని. మన రాష్ట్ర బడ్జెట్ ఎంత అండి? 2,34,000 కోట్లు. మన రాష్ట్ర బడ్జెట్ ఇప్పుడు దాకా ప్రజెంట్ చేసింది 2,34,000 కోట్లు. అంటే ఎన్ని రెట్లు పెరిగారు? సుమారు 6 రెట్లు ఈరోజు పెంచి చూపిస్తూ ఉన్నాడు. ఇవన్నీ చేయటానికేనా?
మేనిఫెస్టోని వెబ్సైట్ నుంచి తీసేసిన వ్యక్తి చంద్రబాబు అయితే, ఈరోజు మేనిఫెస్టోని ప్రతి ఆఫీసులో కూడా ప్రతి ఆఫీసులో అంటించి ఒక భగవద్గీత కదా, ఒక ఖురాన్ లాగా, ఒక బైబిల్ లాగా భావించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. 98% హామీలు నెరవేర్చిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఇవాళ ఇవ్వచ్చు, మేము కూడా ఏదో అవి చేయొచ్చు ఇవి చేయొచ్చు అని చెప్పొచ్చు, కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే మాట చెప్పారు, చేసే వీలుగా ఉంటేనే చెప్దాం, చెప్పిందే చేద్దాం, కొత్తవి పోయి అందరం కూడా ఇబ్బంది పడే కార్యక్రమం చేయొద్దు అని క్లియర్గా ఆయన చెప్పి ఈ రాష్ట్రం అభివృద్ధి కూడా ముందుకు తీసుకువెళ్ళాలి ఈ 5 సంవత్సరాల కాలంలో అని ఒక ఉద్దేశంతో ఆయన ఇచ్చిన పథకాల్ని కొనసాగిస్తూ, ఇదే రాజశేఖర రెడ్డి గారు కూడా 2004లో 2009లో చెప్పారు. రాజశేఖర రెడ్డి గారు మీకు గుర్తుండి ఉంటాయి, 2004లో పెట్టిన ఇవే వీటినే కొనసాగిస్తామని 2009లో కూడా అధికారంలోకి వచ్చారు రాజశేఖర రెడ్డి గారు. ఇదే ఆయన తనయుడు కూడా ఇదే చెప్తా ఉన్నాడు, నమ్మకం, విశ్వసనీయత, ఒక మేనిఫెస్టోలో చెప్తే చెప్పిందే చేసే విధంగా ఒక విశ్వసనీయతగా ఉన్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. చంద్రబాబు నాయుడికి అది లేదు, నమ్మే పరిస్థితిలో ప్రజలు లేరు, నమ్మరు. ఈయన ఎన్ని మాయ మాటలు చెప్పినా చూసాం ఈరోజు కర్ణాటకలో ఏమైంది, తెలంగాణలో ఏమైంది, ఈరోజు ఉచిత బస్సు స్కీములు కానీ లేదా మరి ఏదైనా వాళ్ళ పథకాలు పెట్టినా ఏమైనాయో ఈరోజు మనం చూసాం. కానీ మాట మీద నిలబడి కరోనా కష్టకాలంలో కూడా ఒక్క పథకాన్ని కూడా రద్దు చేయకుండా మేమందరం వెళ్ళాం, అడిగాం, నిజంగా కరోనా కష్టకాలంలో ఎందుకన్నా డబ్బులు మనకి ఇంత ఇదవుతున్నాయి, మనకి ఏదైనా రోడ్లు కానీ ఇలాంటి వాటికి ఖర్చు పెట్టాలంటే ఆయన ఓ మాట అన్నాడు, చెప్పిన మాటను చేయకపోతే రెండోసారి మనం ఆ విశ్వసనీయత కోల్పోతాం ప్రజల్లో, అది తప్పకుండా చేయాలి, 600 అయినా చేయాలి అనే భావనతో ఈరోజు మేనిఫెస్టోలో చెప్పినవన్నీ కూడా చేసి నిరూపించుకొని ముందుకు వెళ్తున్నాం. ప్రజలు, ఆయన ఒకటే మాట అన్నాడు, మేమందరం కూడా నమ్ముతున్నాం, పైన దేవుడు ఉన్నాడు, కింద ప్రజలు ఉన్నారు, వాళ్ళందరూ కూడా విశ్వాసంగా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేయాలని. ప్రభుత్వ పథకాలు, సంక్షేమ పథకాలు అందిన వాళ్ళందరూ కూడా ఇవాళ సిద్ధంగా ఉన్నారు. ఖచ్చితంగా irrespective of the caste, irrespective of the community, ఒక వర్గానికి కాదు, ఒక కులానికి కాదు, ఒక మతానికి కాదు, అందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. ఏదో ఇవాళ ఈ వర్గంలో మాకు ఓట్లు తగ్గుతాయి, లేదా ఈ వర్గంలో తీసుకున్న మహిళలందరూ, ముఖ్యంగా ఈరోజు మహిళలందరూ ఈ రాష్ట్రంలో 57% మహిళలు ఈరోజు సిద్ధంగా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేయటానికి. కాబట్టి ఎవరు కూడా భయపడాల్సింది. ఉడతా భక్తి ఏదో చిన్న చిన్న వాళ్ళని ఒక బాటిల్, క్వార్టర్ బాటిల్ ఇచ్చి మెడలో కండవలు వేసినంత మాత్రాన మేము భయపడేవాళ్ళం కాదు. ఈ తాటాకు చప్పుళ్ళకి ఎవరు భయపడేవాళ్ళు కాదు. ఇలాంటి వాటిని ఎక్కడా కూడా మేము పరిగణలో తీసుకోము. ఇదంతా చిల్లర వ్యాపారంలాగా చిల్లర చిల్లర పనులు చేసే కార్యక్రమానికి స్వస్తి పలకాలి.
ఒక విలువలు గల రాజకీయం చేయాలి, ఒక విలువ గల పద్ధతిలో పోవాలి. అది మా యొక్క పద్ధతి. ఖచ్చితంగా ఇలాంటి చిల్లర పనులు చేయం. ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రంలో అధికారంలోకి వస్తుంది. అది 130 కావచ్చు, 140 కావచ్చు, అందరూ 110, 120, అవి ఇంకా పెరిగే అవకాశం ఉందే తప్ప తగ్గే అవకాశం ఏమాత్రం లేదు. ఖచ్చితంగా నర్సరావుపేటలో మళ్ళీ హ్యాట్రిక్ కొడతాం. అదేవిధంగా మా ఎంపీ అభ్యర్థి అనిల్ కుమార్ యాదవ్ గారు కూడా భారీ మెజార్టీతో గెలవబోతున్నారు. వీళ్ళందరూ కూడా ఎక్కడా అనుమానం లేదు. అందరం కూడా గెలిచి చట్టసభలకు వెళ్ళి నర్సరావుపేటని ఈరోజు అభివృద్ధి కార్యక్రమాల్లో ముందుకు తీసుకువెళ్తాం. అట్లానే లోకల్ మేనిఫెస్టో కూడా రేపు మీ ముందుకు వచ్చి లోకల్ మేనిఫెస్టో కూడా ప్రకటించే కార్యక్రమం చేస్తానని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.